ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ కూడా మనస్ఫూర్తిగా అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ, ఆ తల్లి కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు అక్షయ తృతీయ రోజున అమ్మవారి పాద పద్మములకు ఒక్కసారి నమస్కారం చేసుకుని అమ్మవారి ఈ ఈరోజు మన కోరికలన్నీ కూడా తీర్చేయాలని చెప్పి ఆ తల్లిని కోరుకుని, ఏంటి అంటే గనక దీపపు వెలుగుల నీ జీవితం వెలుగబోతుందమ్మా, తప్పకుండా ఈ దుర్గమ్మ చెప్పేటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు, నేను చెప్పేటటువంటి సందేశంలో ఉన్నటువంటి పరమార్థాన్ని పూర్తిగా అవగతం చేసుకో అని అమ్మవారైతే మనకు చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు. ఫ్రెండ్స్, సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, చెప్పాలనుకుంటున్న సందేశం ఏంటి అనేది అమ్మవారి మాటలను తెలుసుకున్న వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే మనస్ఫూర్తిగా తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈరోజు అమ్మవారి సందేశం చాలా అత్యద్భుతం. ఎందుకు అంటే అక్షయ తృతీయ ఈరోజు మనకు ఏం ప్రయోజనాలు అయితే కలుగుతాయో అమ్మవారు చక్కగా వివరంగా చూపించబోతూ ఉన్నారు. శాశ్వతమైన పరిష్కారం లభించుతుందండి. చిన్న చిన్న సమస్యలే కాదు, అతి పెద్ద సమస్యలు కూడా ఈరోజు తీరిపోయి అధిక ధన లాభం మనకు కలుగుతుంది. అమ్మవారి చెట్టు నీడకు ఒక్కసారి వెళ్ళిపోయాము అంటే కనుక ఆ తల్లి గొడుగు పట్టి గొడుగు కిందకు కనుక మనం ఒక్కసారి చేరిపోయామా మనకు ఎటువంటి సమస్యలు మనను అమ్మను దాటుకుని రావాలి కనుక మనను దరిచేరవు. ఏ కుటుంబ కలహాలైనా సరే ప్రతి ఒక్కటి కూడా అమ్మవారి అనుగ్రహంతో తొలగిపోతాయి. ఏ సమస్యలైనా కూడా మన సమస్యలన్నింటికీ తగినటువంటి పరిష్కారాలను, పూజలు, పరిహారాలను అమ్మవారు చాలా చక్కగా ప్రతిరోజు కూడా మనకు నమ్మకంగా మనకు ప్రయత్నంతో చూపిస్తూ ఉన్నారు. అప్పుడు ఇప్పుడు మనం అమ్మవారి సందేశాన్ని విని మరి ఒక దీపపు వెలుగులాగా మన జీవితంలో సంతోషాన్ని తీసుకురావడానికి నీకు ఒక శుభవార్తనైతే వినిపించడానికి ఈ దుర్గమ్మను వచ్చాను, నీకోసం వచ్చాను విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ. నువ్వు వద్దని వెళ్ళినా నిన్ను వెతుక్కుంటూ తిరిగి రావాలమ్మా. నేను వెళ్ళిన వారు ఎవరైనా సరే ఇవన్నీ త్వరలోనే జరగబోతున్నాయి. నిజంగా చెప్పనా, నువ్వు ఎన్నో బాధలను అనుభవించావు. నువ్వు ఊహించిన విధంగా హఠాత్తుగా ఒక శుభవార్త నీకోసం నేను తెచ్చాను. పరధ్యానంగా ఉండకు బిడ్డ, వెంటనే ఆ శుభవార్తను అందుకో. ఈ సందేశాన్ని ముందుగానే నీకు తెలియపరచడానికి అక్షయ తృతీయ రోజున నీకు ఎన్నో రోజులుగా చెప్పాలనుకున్నా కూడా ఈ రోజున ఎందుకు వచ్చాను ఎదురు చూస్తూ ఉన్నా కూడా శ్రద్ధగా విను. ఎన్నోసార్లు కిందకు లాగేయాలని నేను చాలామంది చూశారు, నేను దెబ్బ కొట్టాలని కూడా చూశారు, కానీ అవేమీ కూడా జరగలేదు కదమ్మా. ఎందుకో తెలుసా? నువ్వు చేసిన పుణ్యఫలం వల్లనే, నువ్వు చేసిన దాన ధర్మాల వల్లనే వాళ్ళ ఆటలు అవి ఏవీ సాగలేదు. నీ మంచి పనులే నిన్ను ఆపద నుండి కాపాడాయి బిడ్డ.
నువ్వు చేసే మంచి నీకు శ్రీరామ రక్షగా నిలిచిందమ్మా. నేను నీతో ఉన్నానని నీకు తెలిసి కూడా నీ చుట్టూ ఉన్నవారు నీకు చెడు తలపెట్టాలని చూశారు. అది వాళ్ళ చెడు వల్ల ఎప్పుడు ఎప్పుడు కూడా మంచి అవుతుందా చెప్పు? నా వల్ల అవుతుందా? వాళ్ళ వల్ల నన్ను దాటి కదా వాళ్ళు రావాలి, వాళ్ళకి సాధ్యం అవుతుందా ఆ పని? ఎందుకంటే అది నన్ను నా ముందు తప్పకుండా నన్ను దాటే రావాలి, అది ఎవరి వల్ల కాదు. చూడమ్మా, నీ దుర్గమ్మను నేను నీకు రక్షగా ఎప్పుడు కూడా తోడుగా నీ వెంటే ఒక కవచంలాగా ఉన్నాను. ఉండి నిన్ను తప్పకుండా ఎవరైతే తాకడం వల్ల ఎవ్వరి కాదు, అసలు కాదు, కానే కాదు, నిన్ను ఎవరిని తాకనిస్తాను చెప్పు? అసలు ఇవన్నీ ఎవరు చేస్తున్నారు, నీకు ఎవరు చెడు చేయాలని అనుకుంటున్నారు అని ఆలోచిస్తూ ఉన్నావు కదూ. వారు నీతోనే ఉంటారు, తప్పకుండా నీతోనే ఉంటారు కూడాను. చాలా మంచిగా నటిస్తూ ఉన్నారు. ఒకవేళ ఆ వ్యక్తి ఇతను అని తెలిసిన రోజున నువ్వు చాలా ఆశ్చర్యపడిపోతావు. బిడ్డ, నీకు చెడు తలపెట్టాలనుకున్నది ఇతనేనా, వీరా, వీరి వలన నేను నమ్మాను అని తప్పకుండా ఆశ్చర్యానికైతే గురవుతావు. ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరో నీకు తెలియడం లేదు కదూ. అందుకేనమ్మా ప్రతి ఒక్కరితోనూ జాగ్రత్తగా ఉండు, నీ విషయాలు అందరితో పంచుకోవద్దు, మనసులోనే దాచుకో. ఒకవేళ చెప్పాలి అని అనుకుంటే అవన్నీ నాతో పంచుకో, ఏదైనా సరే కానీ ఒక ఈ తల్లితో చెప్పుకో, నేను నీకు సరైన మార్గం చూపుతాను. చూడమ్మా, నీకు నీ చుట్టూ ఉన్న వాళ్ళు తప్పులు ఎంచమని నీ దుర్గమ్మని ఎప్పుడు చెప్పలేదు, కానీ అలా ఎప్పుడూ కూడా చెప్పలేదు కూడాను. కానీ నీ చుట్టూ ఉన్న వారితో జాగ్రత్తగా ఉండమని మాత్రం చెప్తూనే ఉన్నాను. ఎందుకో తెలుసా? ఎవరు నీ చుట్టూ ఉన్నవారిలో మంచివారు ఎవరు, చెడ్డవారు ఎవరు నీకు తెలియదు కదా. మంచివారితో పాటు చెడ్డవారు కూడా ఉంటారు. ఎవరిని కూడా అనుమానించకు. అందరినీ చాలా గుడ్డిగా నమ్మేస్తూ ఉన్నావు తల్లి. వారిలో ఎవరో మంచివారు, ఎవరో చెడ్డవారు ఎవరో నువ్వు తెలుసుకోబోతున్నావు. కనుక ధైర్యంగా ఉండు, నీ దుర్గమ్మ మీద నమ్మకంతో ఉండు. ముందు నిన్ను నువ్వు మార్చుకోవడానికి ఎప్పుడు కూడా ప్రయత్నించు. ఈరోజు అక్షయ తృతీయ రోజున నీ జీవితంలో జరిగే అద్భుతాలను నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. చూడమ్మా, నేను అనుమతిస్తేనే నువ్వు నా దగ్గరకు నా దరి చేరగలిగావు తల్లి, నన్ను దర్శించుకోగలుగుతున్నావు అంటే కూడా నీ దుర్గమ్మ కృప మాత్రమే అని నువ్వు గుర్తుపెట్టుకో. నన్ను ఎప్పుడైతే తాకి నన్ను ఆ పాదాలను నువ్వు పట్టుకున్నావో నీకు నీ కర్మ నశించింది. ఈరోజు నీకు అక్షయ తృతీయ రోజున అక్షయమైనటువంటి నీకు శుభవార్తతో నీకు నీకు సంతోషంగా ఉండేలా నువ్వు అడగకపోయినా సరే కానీ నీకు కావలసిన నీ తలుపు తట్టి మరీ నీకు అందించబోతున్నాను. పరధ్యానంగా ఉండకు బిడ్డ, ఆనందంగా స్వీకరించు. తప్పకుండా నీకు కావలసింది నీకు అందే తీరుతుంది. ఆనందంగా ఉండేది అలవాటు చేసుకో బిడ్డ. ఎప్పుడూ కూడా నువ్వు బాధపడవలసిన అవసరం లేదు, దుఃఖించాల్సిన పని లేదు. నీ దుర్గమ్మపై నమ్మకం ఉంచు. నాకు ఏం జరిగినా నా దుర్గమ్మ ఉంది, చూసుకుంటానని దృఢంగా విశ్వసించు. నీ కష్టాలన్నీ కూడా నాకు అప్పగించు బిడ్డ. నీకు నేను నే అన్నీ చూసుకుంటాను కదా, నీ బాధ్యతలన్నీ నా పాదాల దగ్గర పెట్టావు, అన్నింటినీ నేనే సరిచేస్తానమ్మా. తప్పకుండా నీ జీవితానికి ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి జీవితంగా మార్చి నీకు అందించబోతూ ఉన్నాను.
ఇక నీ చుట్టూ ఉన్న కష్టం అంతా కూడా నేను తొలగించేస్తున్నాను. అది నీ దుర్గమ్మ వాక్కు తప్పక జరిగే తీరుతుంది. నీ దుర్గమ్మ నీకు తోడుగా ఉన్నాను కదా, నమ్మకంతో ఇక నీకు ఏ భయం అనేది పూర్తిగా వదిలేసి నీకు ఏ దిగులు వీటన్నింటినీ కూడా విడిచిపెట్టేసి ప్రశాంతంగా ఉండడం నువ్వు మొదట అలవాటు చేసుకో బిడ్డ. నీ దుర్గమ్మ తల్లి ఉండగా నీకు ఎందుకమ్మా భయం బిల్ల తల్లి, నీకు ధైర్యంగా ఉండు. అన్నీ దుర్గమ్మని ఎప్పుడు కూడా మన జీవితంలోనండి మనం ఏదైతే సరే ధైర్యాన్ని కోల్పోతూ ఉంటామో, మోసపోయామో అంటే దానికి కారణం అతిగా నమ్మిన వాళ్ళు మనల్ని మాత్రమే మోసం చేయగలరు కదా ఫ్రెండ్స్. ఎందుకంటే మనం నమ్మని వాళ్ళని కూడా మనం మోసం చేసే ఛాన్స్ అనేది మనకు ఉండదు కనుక అందుకే అమ్మవారు అంటూ ఉన్నారు, మీరు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తూ ఉన్నారు. ఎవరైతే ఇలాంటి అలవాటు ఉంటుందో, ఎవరైతే ప్రతి ఒక్కరిని నమ్మి వారు చెప్పిన మాటలు వింటారో అలాంటి బిడ్డల కోసం ఈ సందేశం అని అమ్మవారైతే ఇచ్చారండి. అలాంటి అమాయకంగా ఉన్న వారందరినీ కూడా ఉద్దేశించి అమ్మవారు ఏమంటున్నారు అంటే కనుక, నీ చుట్టూ ఉన్న వాళ్ళ ద్వారా నువ్వు మోసపోతున్నావు, జాగ్రత్తగా ఉండు తల్లి, ఎవరిని నమ్మొద్దమ్మా అంటూ ఎప్పుడు కూడా నమ్మవద్దు అంటే దానికి అర్థం ఏంటో తెలుసా? అందరిలో తప్పులు ఎంచమని కాదు ఫ్రెండ్స్, కొంచెం జాగ్రత్తగా ఉండమని అర్థం. ఎందుకంటే మనం మోసపోయిన తర్వాత మోసం చేసిన వాళ్ళు ఎవరా అని చూస్తే అందులో ఒక వ్యక్తి మనకు కనిపిస్తారు. అతన్ని చూసి మనం దిగ్భ్రాంతకి గురైపోతాం. ఇతనా నన్ను మోసం చేసింది, ఇతనా నాకు ద్రో ఇంత ద్రోహం చేసింది అని మనమే ఆశ్చర్యపోతాం కూడా. ఎందుకంటే మనం అంతగా నమ్ముకుంటాము ఆ వ్యక్తిని. ఇలా చేస్తారు అని మనం కలలో కూడా ఊహించము. ఒకవేళ మనకు తెలిసినా కూడా మనం నమ్మడానికి కొంత సమయం తీసుకుంటాం. అలాంటి వ్యక్తి ద్వారా మనం తప్పకుండా మోసపోతున్నారు. అందుకే అందరినీ అన్ని విషయాలు చెప్పవద్దని అందరికీ అమ్మవారు ఎప్పుడూ కూడా అంటూ ఉంటారు కదా. అంత మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళల్లో తప్పులు వెతికి మరీ చూపించమని కాదండి, శ్రేయోభిలాషులని బంధువులని దూరం చేసుకోమని కూడా కాదే కాదు. కానీ కొంచెం ఆలోచించాలి కదా. ఎవరైతే ఎప్పుడైనా సరే మనల్ని మోసం చేసి వెళ్ళిపోతారో వారికి ఆ భగవంతుడు తప్పకుండా శిక్ష శిక్షిస్తాడని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎలాంటి సమాయకత్వాన్ని మనం కలిగి ఉన్నాము అంటే కనుక ఇలా మమ్మల్ని ఉద్దేశించి సాయినాథుడు అమ్మవారు మనకు ఈ సందేశాన్ని అందించారు అని జాగ్రత్తగా ఉండండి, ఎవరిని నమ్మొద్దు. ఎప్పుడూ కూడా కష్టాలు నష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయమ్మా, సర్వసాధారణం. మంచి చేస్తున్న వారు అందరూ కూడా మంచివారు కాదు, చెడు తడబట్టాలను చూసిన వారందరూ కూడా చెడ్డవారు కాదు. అసలు మనం ఒకరిని నమ్మాలంటేనే భయపడే కాలం అండి ఇది. అలాంటి కాలం మనం బ్రతుకుతున్నాం కనుక మనం మనవారు ఎవరు పరాయి వారు తెలుసుకుని జాగ్రత్తగా ఉండండి. నిదానంగా ఆలోచించి తెలుసుకోవాలి. అంత మాత్రమే కాదు, నమ్మొద్దు, అందరినీ గుడ్డిగా నమ్మొద్దు, అందరినీ దూరం పెట్టడం కాదు. మీకు ఏదైనా సమస్య వస్తే అమ్మవారికి చెప్పండి, అమ్మవారి సన్నిధికి వెళ్ళండి, అమ్మవారిని చూస్తూ మన కష్టాలను అమ్మవారికి చెప్పుకుందాం. అమ్మవారు మనకు సరైన మార్గాన్ని ఇస్తారు. అంతేకాని మనలో ఉన్నటువంటి లోటుపాట్లను పక్క వాళ్ళకి చెప్తే మమ్మల్ని అర్థం చేసుకోకుండా మనల్ని వాళ్ళు కొంతమంది ఉంటే మనల్ని తప్పుదారిని పట్టించేవారు కూడా చాలామంది ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో మంచి కంటే చెడే ఎక్కువగా ఉందండి. మంచిగా నడుచుకునే వాళ్ళు చేతగాని వాళ్ళలాగా మిగిలిపోతున్నారు. ఎవరైతే బయటపడి అరుస్తూ ఉన్నారో, కొట్లాటలకు వెళ్తూ ఉన్నారో వాళ్ళు హీరోలుగా ఎప్పుడు కూడా మిగిలిపోతూ ఉంటున్నారు. దాన్ని చూసి మాత్రం మీరు తప్పుడు మార్గంలో వెళ్ళవద్దు. ఎందుకంటే వాళ్ళు తప్పకుండా వారు చేసిన పాపాలకు, వాళ్ళు చేసిన కర్మలకు వాళ్ళు ఆ కష్టాలు అనేటువంటి అనుభవించి తీరాలి. పడరాని పాట్లు పడతారు. తరువాత వాళ్ళు లేవలేక ఎప్పుడు కూడా పని వాళ్ళు చూసుకోలేక పక్క వారి మీద డిపెండ్ అయిపోయి అలాగ సహాయం కోసం ఎదురు చూస్తారు. కో కోరాలను వెతుకుతూ ఉంటారు. ఎవరు కూడా సహాయం అలాంటి వారికి చేయరు కదా. వాళ్ళకు ఎవరు కూడా ఎవరు సహాయం చేయరు. చివరికి ఆ భగవంతుడే చూసుకోవాలి వాళ్ళను. అందుకే ఎప్పుడు కూడా ఇలాంటివన్నీ కూడా చూసి మనం తప్పుడు మార్గంలో వెళ్ళవద్దు. చేతకాని వాళ్ళు అనుకుంటూ ఉన్నారని అనుకోండి, అనుకోనివ్వండి, అనుకుంటే అనుకోనివ్వండి. ఎందుకంటే మంచితనం ఎప్పుడో చేతగానితనంగానే ఉంటుంది, కానీ అదే మనకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఆ విషయాన్ని మనం తెలుసుకున్న రోజున వాళ్ళు వెనక చాలామంది ఉన్నారు, వాళ్ళు ఇలా బ్రతుకుతూ ఉన్నారని మనం బాధపడకూడదు. మనం ఇలా ఉండండి, ఎవరికి ద్రోహం చేయడం లేదు కదా, మన సంపాదనతో మనం బ్రతుకుతూ ఉన్నాము. ఇలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళకంటే గొప్ప వ్యక్తులు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. ఆ ఒక్క విషయాన్ని మనం గుర్తుపెట్టుకోండి బిడ్డ. తప్పకుండా ఏ భక్తుడైతే అసమర్థులు కాదు, ప్రతి ఒక్కరూ సమర్థులే. వాళ్ళు ఒక కూలీ పనికి వెళ్తున్నా సరే వాళ్ళు కష్టార్జితంలో వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు ఎప్పుడూ కూడా పోషించుకుంటూ ఉన్నారు అంటే వాళ్ళు పక్క వాళ్ళ నెత్తి మీద చేతులు పెట్టే వాళ్ళని మోసం చేసి ఆ డబ్బులతో వాళ్ళు కడుపు నింపుకోవడం లేదు కదా. అలా చేసేవాళ్ళు ద్రోహులు. అలా చేసి వాళ్ళు చేతగాని వాళ్ళు అంతేగాని ఎవరి మీద వాళ్ళు చేసు ఎవరి పని వాళ్ళు చేసుకుని ఎవరి కష్టంతో వాళ్ళు బతికే వాళ్ళు ఎప్పటికీ కూడా సమర్థులే. ఈ విషయం గుర్తు పెట్టుకుని సంతోషంగా ఉండండి. జీవితంలో మనం ఎన్నో గుణపాఠాలను నేర్చుకుంటాము. ఎన్నో రకాలైనటువంటి బాధలను, కష్టాలను అనుభవించిన మనకు మా ఒక జీవితంలో మంచి రాతను రాసి పెట్టానని గుర్తు పెట్టుకోండి. ఇంకా ఏదైనా సరే కానీ అంటే చాలామంది ఇలా అనుకుంటూ పొరపాట్లు పడుతూ ఉంటారు. మరి మంచివారికి కాలం లేదు, చెడ్డవారికి కాలం ఉంది అని ఎలా ఎప్పటికీ అనుకోవద్దండి. ఈ క్షణం నుంచి మన జీవితంలో ఉన్న సమస్యలకు అమ్మవారు పరిష్కారం తప్పకుండా ఇస్తున్నారని కాస్త సహనం అనేది మనం ఉంచుకుని జాగ్రత్తగా మన అమ్మ చెప్పేటటువంటి మాటలన్నీ కూడా నిండు మనసుతో గనక ధ్యానిస్తూ మనం కోరినంత సంపద మనకు అమ్మవారు అందిస్తారు ఫ్రెండ్స్. మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన గజేంద్రుని నువ్వు తప్పకుండా ఆశీర్వాదాన్ని పొందావు తల్లి. నీకోసం ఒక మంచి సంపదను పంపించబోతున్నాను. ఆ గజేంద్రుడే మనస్ఫూర్తిగా నా మీద నమ్మకంతో ఉన్నావని అనుకుంటూ తప్పకుండా ఒక శుభవార్తను నీకోసం ఈ అక్షయ తృతీయ రోజున తీసుకొచ్చానమ్మా. నీ జీవిత సమస్య ఏంటో నీకు తెలుసు. తప్పకుండా ఒక అంటే ఆ దేవుడి రూపంలోనే నీకు సహాయాన్ని ఖచ్చితంగా అందించి నీ జీవితం మారిపోతుందని చెప్తున్నాను. రాసి పెట్టుకో బిడ్డ. ఈ అక్షయ తృతీయ రోజున యోగాసనాలు, యాగాలు, ధ్యానాలు మొదలైన సాధన చేయడానికి చాలా కష్టపడాలి. కానీ ప్రతి మనిషి జీవితంలో ఎలాంటి కష్టాలు పడక తప్పదు. కానీ ఒక్క దుర్గమ్మ కథను కానీ ఏదైనా సరే కానీ నా ప్రతిమను అంటే సందేశం కానీ విన్నావు అంటే వినడానికి మనసుకు ఒక చాట స్థిరంగా నిలుపుకోవడం తప్ప ఇంకా మరొక శ్రమ అన్నది అసలు పడవలసిన అవసరమే లేదు బిడ్డ. ఇది నీకోసం నేను అందిస్తున్నటువంటి ఒక గొప్ప సందేశం. కనుక నువ్వు తూచా తప్పకుండా ఖచ్చితంగా నా మాటలన్నీ కూడా వినాల్సిందే. కాస్త సహనం, ఓపిక, శ్రద్ధ అలవరుచుకుని నమ్మకంగా ఉండు. జాగ్రత్తగా విను. క్షణంలో నీ జీవితంలో ఉన్న సమస్యలన్నింటికీ కూడా పరిష్కరించడానికి అక్షయ తృతీయ రోజున నేను ఎన్నో మార్గాలను నీకు పంపిస్తూ ఉన్నాను. నువ్వు ఏది కోరితే అది నీకు నీతో ఉంచడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూనే ఉన్నాను. నువ్వు కోరింది నీకు దక్కడం లేదని ఏది అనుకున్నా కూడా సరే అది జరగడం లేదు అని చెప్పి నువ్వు ఎన్నో ఏళ్లుగా నువ్వు నన్ను చూస్తూనే ఉన్నావు కదా. ఒకే ఒక కోరిక, అది కూడా తప్పకుండా నీకు కాస్త తీర్చాలి అని చెప్పి నీకు కూడా ఉంది కదా, అడుగుతున్నావు కనుకనే దుర్గమ్మ అని నీ మనసులో నాతో చెప్తూనే ఉన్నావు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, భగవంతుని అర్థించినా పర్వాలేదు, కానీ ఎప్పుడు కూడా భగవంతుడు నీకు ఇవ్వలేదని మాత్రం అసలు నిందించకు. అమ్మవారు నీకు కావలసిన ప్రతిదీ కూడా నీకు ఖచ్చితంగా అందిస్తూనే ఉన్నాను కదా. ఒకవేళ ఇవ్వకపోవచ్చు, కానీ నీకు అవసరమైన ప్రతిదీ కూడా ఖచ్చితంగా ఇచ్చే తీరుతున్నాను కదా. ఒక వస్తువు వలన కలిగే దుష్పరిణామాలు నీకు తెలియవు కదా, కానీ భగవంతునికి అన్నీ తెలుసమ్మా. అందుకే అన్నీ కూడా తెలిసి మౌనంగా ఉన్నాను. ఆ విషయం నీకు ఎన్నోసార్లు చెప్పాను కూడా అమ్మా. అది కూడా నీకు ఎంత అవసరమో ఆ దుర్గమ్మకు నీకు తెలియదా, నాకు తెలియదా? అసలు ఒకవేళ ఇప్పుడు నీ జీవితానికి అది చాలా అత్యవసరమే అయితే ఖచ్చితంగా అది నీ వద్దకు వచ్చే తీరుతుంది. కనుక నువ్వు ఎలాంటి ఆలోచనలు అసలు చేయకుండా ముందుగా నువ్వు నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నన్ను నమ్ముకున్నావు కనుక నిన్ను ఎప్పుడు కూడా నేను మోసం చేయను బిడ్డ. నువ్వు ఈ దుర్గమ్మ బిడ్డవు కనుక నువ్వు ఈరోజు ఈ అక్షయ తృతీయ రోజున ఈ మాటలు వింటున్నావు, వినగలుగుతున్నావు అంటే ఎన్నో జన్మల అదృష్టం ఉంది కనుకనే ఇది నీ వరకు వచ్చింది. ఇది ఎన్నో ఏళ్ల అదృష్టం కూడా జీవితంలో కోల్పోయినవన్నీ తిరిగి నువ్వు పొందడానికి అవకాశానికి ఈరోజు నీకు అందిస్తున్నాను. నువ్వు నన్ను ఒక ప్రశ్న కూడా వేయవచ్చు, దుర్గమ్మ నువ్వు ఎన్నైనా చెప్పు, నువ్వు ప్రతిరోజు కూడా నా సందేశం నాకు ఇవ్వవచ్చు. ఆ సందేశం ద్వారా నేను ప్రతిరోజు కూడా ఏదో ఒక విషయాన్ని అయితే తెలుసుకోవచ్చు, అర్థం చేసుకుంటున్నాను, జ్ఞానోదయం కూడా కలుగుతుంది. అలానే అన్నిటితోనూ కూడా నాకు మార్పు అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది.
కానీ జీవిత ఆశయాన్ని ఎక్కడా నేను నెగ్గించుకోలేక నెగ్గించుకోగలనా అన్న బాధ ఎక్కువగా బాధ పెడుతుందమ్మా. దుర్గమ్మ, మమ్మల్ని మేము నిన్నే నమ్ముకున్నాను కదా తల్లి. నా జీవితంలో ఏదైనా సరే ఒక కష్టం వచ్చినా సరే నీకే కదా అమ్మ చెప్పుకుంటున్నాను కనుక ఆ సమస్యను ఎప్పుడు కూడా అంటే ఎలాంటి ఏ విధంగా పరిష్కరించుకోవాలో, దాని గురించి ఎలా నేను బయటపడాలో దానికి తగ్గ పరిష్కారం నువ్వే నాకు అందించాలి అని నా బిడ్డలందరూ కూడా నన్ను ప్రతిరోజు నన్ను ప్రాధేయపడుతూ అడుగుతూ ఉన్నారు. నిజమేనా, ఆ సమస్య ఏ విధంగా తీరాలా అని నేను కూడా ప్రతిరోజు తప్పకుండా మీకు ఆ చెప్పుకుంటూనే ఉంటున్నావు నీ దుర్గమ్మతో. అది నా బిడ్డకు అర్థం కావడం లేదు. గుర్తుపెట్టుకో బిడ్డ, నీ మనసులో ఉన్న ఆవేదన ఎప్పటికీ కూడా బయట పెట్టకు. ఆ ఆవేదన అంతా కూడా ఆవిరి చేసే బాధ్యత నాదే. సంతోషంగా ఉండమ్మా. ఈ అక్షయ తృతీయ రోజున నువ్వు నా మీద భారం వేశావు కదా, తప్పకుండా నీ భారాన్నంతా నాదే. ఇక ఏమాత్రం చింతించకుండా మనస్ఫూర్తిగా ఈ దుర్గమ్మ నామస్మరణ చేసుకుంటూ ఉండు. ఈ భూమిపైన నీకు ఖచ్చితంగా ఈ కోటాన కోట జీవరాశులు ఈ భూమిపైన ఉన్నారు. ఎన్నో జీవులు కూడా ఉన్నాయి. భగవంతుడి శక్తిని గుర్తించలేకపోవచ్చు, కానీ మనిషికి జ్ఞానం అంటూ ఒక ప్రత్యేక శక్తిని ఇచ్చారు కదా ఈ భూమిపైన భగవంతుడు వదిలాడు కదా. ఆ జ్ఞానం సాయంతో తప్పకుండా మనిషి వివేకాన్ని ఎరిగి తన లీలల్ని అలాగే అద్భుతాలను కీర్తిని గానం చేసుకుంటూ ఉంటే గనక భగవంతుడు ఎంతో పరవశం చెందుతాడు. కనుక మనసులో నువ్వు ఎలాంటి సంకోచము పెట్టుకోకుండా, ఎలాంటి కల్మషము లేకుండా, ఒకరిని బాధ పెట్టకుండా, ఒకరిని హింసించకుండా ఎప్పుడూ కూడా నువ్వు మంచి మార్గంలో నడవడానికి ప్రయత్నం చెయ్యి బిడ్డ. నీ దుర్గమ్మకు ఎప్పుడు కూడా నీకు ఈ రెండింటిని అర్థిస్తూ ఉండు, అర్పిస్తూ ఉండు. అందులో మొదటిది, నువ్వు శ్రద్ధగా ఎప్పుడైనా సరే అమ్మను కొలుచుకున్నావో, నాకు ఏదైతే సమర్పించావో ఆ క్షణం నీకు జీవితం అనేది ఎంతో సంతోషమయమైపోతుంది. గుర్తుపెట్టుకో బిడ్డ, శ్రద్ధ భక్తి అవసరం. విద్య కూడా రెండు కూడా నీకు దానం చేయకుండా దాచిపెట్టిన ధనం అనేది ఎవరికి ఉపయోగపడకుండా వృధా అయిపోతుంది తల్లి. నీకు అవసరం లేకుండా పోతుంది. సమయానికి అవసరం ఉన్న వాళ్లకు దానం చేస్తే అవసరం అనేది తీర్చిన తృప్తి అయినా నీకు మిగులుతుంది. కనుక ఈరోజు చక్కగా అక్షయ తృతీయ రోజున ఏమి దాచుకోకుండా ఎప్పటికప్పుడు అది ఎంతటి అవసరాలకు పనికి వస్తుందో అంతవరకు వారిని వాటిని ఉపయోగించుకోవడానికైతే నువ్వు ప్రయత్నం చేయి. అర్థమైందా బిడ్డ? నీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవడం, కష్టాల్లోకి నెట్టుకోకపోవడం ఇవన్నీ కూడా కేవలం నీ చేతుల్లోనే ఉన్నాయి. జీవితాన్ని స్వర్గమయం చేసుకోవడం కూడా నీ చేతుల్లోనే ఉంటుంది తల్లి. ఏది కావాలో నువ్వు గుర్తుపెట్టుకో. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా, వాళ్లకు చెడు చేయకుండా నీ దుర్గమ్మ మాటలను వింటూ పాటిస్తూ జీవితం గడిపితే స్వర్గం ఎక్కడో కాదు తల్లి, ఈ భూమిపైనే ఉందని గుర్తుపెట్టుకో. ఈ పవిత్ర హృదయంతో నువ్వు ధ్యానం చేయగలిగితే నీ హృదయంలో జ్ఞాన జ్యోతి కొలువై ఉన్న పరమాత్మకు మరొక రూపమైన అంతరాత్మను చూడడం సాధ్యమవుతుంది. కనుక అదే ఆత్మ సాక్షాత్కారమని భగవంతుడే మనకు స్పష్టం చేశాడు. కనుక తల్లి, నువ్వు గనుక ఈ అన్నీ మరచిపోయి ఈ అక్షయ తృతీయ రోజున నీ కష్టాలన్నిటిని పక్కన పెట్టి నీ దుర్గమ్మ మీద నమ్మకంతో గనక శ్రద్ధను అలవర్చుకుని భక్తితో ఉన్నావు అంటే దైవ చింతనతో లీనమై ఉండి ఈరోజు మొత్తం కూడా ఏది మంచిదో ఏది చెడో అది ఎప్పుడు ఎలా చేయాలో ఈ దుర్గమ్మకు అన్నీ తెలుసు. ధైర్యంగా ఉండు, సర్వము అన్నీ సంపూర్ణంగా నీకు నీ దుర్గమ్మకు వదిలే. నీ భారమంతా నాదే కదా, నీకు ఏ కోరిక లేదు కదమ్మా. అలా అనుకుంటున్నప్పుడు నీ మనసంతా భగవంతుడే, నీ దుర్గమ్మే నిండైపోయి ఉంటాను. ఇదే కదా తల్లి భక్తి అంటే, ఇదే కదమ్మా శరణాగతి అంటే. నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను, కష్టంలో కావచ్చు లేదా తీరని వేదనలో కావచ్చు, ఏదైనా సరే కానీ ఐదు అడుగుల శరీరంతో నీ దుర్గమ్మ ఎప్పుడు నీ ఎదురుగా నిలబడతాను. నువ్వు కోరుకున్నది ఒక్కటే నీకు ఖచ్చితంగా అందిస్తాను ఈ అక్షయ తృతీయ రోజున. కనుక ఈ కథ విను బిడ్డ అని అమ్మవారు ఒక కథ చెప్ చిన్న కథ రూపంలో చెప్తున్నారండి. తల్లి, ఈరోజు ఉదయం నీకు చక్కగా గుమ్మంలో నువ్వు గనక నేను చెప్పినట్టు గనక చేసావు అంటే ఈరోజు అక్షయ తృతీయ నీకు తీ ఎంత తీసినా కూడా తరగని ఆస్తిని నువ్వు పొందుతావు బిడ్డ అని చెప్పి అమ్మవారు చక్క ఆ పిల్లలకి తల్లిదండ్రులు లేరు కదా ఫ్రెండ్స్, వీళ్ళే ఈ పెద్దవాళ్లే పాపం మేము ముసలి వాళ్ళం అయిపోతాం కదమ్మా, తర్వాత ఆ బిడ్డల్ని ఎవరు చూసుకుంటారు తల్లి, నువ్వే చూసుకుంటావు అని ముందే అడిగింది కదండి. ఆ తల్లి వాళ్ళ మా ప్రార్థనకు మన్నించి ఆ కల్లుప్పు అనేది ఆ మూలన పమ్మిదిలో పెట్టితే ఎందుకమ్మా అలా పెట్టావని అడిగినప్పుడు, తల్లి నీ మనవళ్ళు మీరు నన్ను పూజించుకున్నారు మాత్రమే, అందువల్లనే అమ్మవారు మనకు ఏం చేయాలి, మనం ఈ విధంగా పెట్టానమ్మా, నీకు ఎప్పుడు కూడా దొరకదు ఆస్తి అని చెప్పి, నేను ఎవరు తప్ప నేను నన్ను నమ్ముకున్న నేను తప్ప మిమ్మల్ని ఎవరు రక్షిస్తారు, ఏం చేయాలనే దారి కూడా అమ్మవారు మనకు చూపిస్తారు. నిజండి, నిజంగా అమ్మవారిని నమ్ముకుంటే ఈరోజు అక్షయ తృతీయ రోజున మనకు ఖచ్చితంగా ఇలాగా అమ్మవారైతే మంచి చేయాలని ఏదో ఒక రూపంలో మన ఇంటి గుమ్మం ముందుకు వస్తారు ఫ్రెండ్స్. ఆ ముసలి తల్లికి కూడా అండి ఈరోజు అక్షయ తిథి అని ఇలాగ మనం గుమ్మం ముందుకు ఇలా పెడితే లక్ష్మీదేవి అమ్మవారి ఆశీస్సులు మన ఇంటికి వస్తాయని చెప్పి ఆ మట్టి పాత్రలో కల్లుప్పును పెట్టి గుమ్మం ముందు పెట్టి వెళ్ళిపోతారు కదా, అది అలాగే ఆ రోజు అంతా కూడా ఉంచేయమ్మా, ఆ తర్వాత ఆ కల్లుప్పును తీసేసి నీళ్ళల్లో పారేస్తే చాలు అని చెప్పేసి వెళ్ళిపోతారు. నిజంగా అండి ఇదంతా కూడా కలలో జరిగేసరికి లెగిసి చూసేసరికి నిజంగానే అమ్మవారు ఎదురుగుండా కూర్చున్నట్లుగా అమ్మవారే ఆ కల్లుప్పు ఇదంతా జరిగింది నిదట్లోనే కాదు, ఆ గుమ్మం ముందు ఆ కల్లుప్పు అనేది పెట్టడం అనేది పెట్టి వెళ్ళిపోయింది మాత్రం అని కనిపిస్తుందండి ఆవిడికి. ఇది అక్షరాల నిజమండి. అమ్మవారు చేసే అద్భుతాలు అనేవి ఇలాగే ఉంటాయి ఫ్రెండ్స్. కనుక అందరం కూడా ఈరోజు అక్షయ తిథి రోజున అమ్మవారిని ఆహ్వానించడం కోసం మనం నిజంగా పూజలు పరిహారాలు ఎందుకు చేస్తామండి? అమ్మవారిని మన ఇంట్లోకి ఆహ్వానించడం కోసం ఎలా ఆహ్వానిస్తాం? మట్టి పాత్రలో కల్లుప్పును వేసి పెట్టుకుందాం, అమ్మవారు ఇంట్లోకి వస్తారు అని. అమ్మవారు అక్షరాల నిజం ఫ్రెండ్స్. మనం ఉదయాన్నే చక్కగా మనం గుమ్మం ముందు ఒక ప్రమ్మిదిలో కానీ, ఒక మట్టి మూకుట్లో కానీ, చిన్న గిన్నెలో అయినా సరే, చిన్న పమ్మిదిలో అయినా సరే కల్లుప్పును వేసుకుని పెట్టుకుంటే అద్భుతాలు అనేవి జరుగుతాయి ఫ్రెండ్స్. అది అమ్మవారి మాటను నమ్ముదాం. ఈ రోజున మనందరికీ కూడా ఖచ్చితంగా మనందరికీ కూడా అక్షయ తృతీయ రోజున అష్టైశ్వర్యాలు మనందరికీ కలుగుతాయండి. అమ్మవారు తలుచుకుంటే ఎంతసేపు అండి, అమ్మ కృప కరుణ మన పైన ఉంటే ఇంకేముంది. ఖచ్చితంగా ఈ రోజున మనకు అష్టైశ్వర్యాలు లభించాలని, ఈ అక్షయ తృతీయ రోజున మనందరి జీవితాలలో వెలుగులు రావాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా నేను కూడా మీ అందరి తరపున కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మీకు ఏదైనా సమస్య ఉన్నా కూడా ఈరోజు కామెంట్ సెక్షన్లో అయితే ప్రార్థనలు పెట్టండి. నేను అమ్మవారి గుడికి వెళ్తూ ఉన్నాను. ఖచ్చితంగా మీ ప్రార్థనలన్నీ అమ్మవారి ముందు పెడతాను, ప్రేయర్స్ అయితే చేయించుతాను, అర్చన చేయించుతాను. కనుక ఖచ్చితంగా మీ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు ఆ తల్లి ప్రసాదిస్తుంది, మన జీవితం వెలుగులో మయం చేస్తుంది అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. ఖచ్చితంగా మనందరము కూడా ఈరోజు అక్షయ తృతీయ రోజున అమ్మవారు చెప్పినట్లుగా కళ్ళు ఉప్పును గనక మనం గనక అలాగా పరిహారం అనేది చేసుకుని ఈ రాత్రంతా ఉంచేసేసి రేపండి గురువారం మనకెంతో సాయినాథుని కూడా మనం కొలుసుకుంటున్నాం కనుక ఖచ్చితంగా గురువారం రోజు పన్నెండు గంటల తరువాత ఏదైనా సరేనండి పారే నీళ్ళల్లో అప్పటి వరకు మనం ఉంచుకుని కళ్ళు ఉప్పుని కనుక అట్లాగా చేసినా మనకు మంచి పరిహారం అనేది అమ్మవారు మనకు చెప్పారు. ఖచ్చితంగా మనం అది చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే సాక్షాత్తు ఆ తల్లి కలలో కనిపించి ఆ భక్తురాలికి చెప్పిన సందేశం కనుక మనందరికీ చెప్పినట్లుగా భావించుకొని ఆ తల్లి అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించుకుందాం. ఆ తల్లి కృపా కరుణ పొందుదాం. ఆ తల్లి ఉంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి. ఆ తల్లిని మన ఇంట్లోకి ఒక్కసారి వచ్చి తిష్ట వేసుకుని కూర్చున్నాను అంటే తల్లి నీ ప్రేమకు బానిసనైపోతానమ్మా, నేను నీ ఇంట్లో నుంచి కదలను అని చెప్పి ఆ తల్లి పదే పదే చెప్తూ ఉన్నారు. వన్ వీక్ నుంచి మనం అక్షయ తృతీయ గురించి మనం ఎదురు చూస్తూ ఉన్నాం. ఈరోజు మనం గనక ఈ పరిహారం గనక చేసుకున్నాము అంటే మన జీవితంలో అద్భుతాలన్నీ జరుగుతాయి, జరిపిస్తాను అని అమ్మ మాట ఇచ్చింది కనుక మనందరం కూడా చక్కగా సిద్ధంగా ఉందాం, తీపిని సిద్ధం చేసుకుందాం. అమ్మవారి కోసం ఎంతగా మనం ఆదరంతో ఉంటామో అమ్మవారు కూడా మనకు అంతే ఆదరంతో వస్తారండి. ఖచ్చితంగా ఎదురు చూసి ఆ తల్లి ఏ రూపంలో వస్తుందో మనం గనక గ్రహించుకుని ఆ తల్లికి ఆహ్వానం పలుకుదాం. మనం అమ్మవారి గుడికి వెళ్ళి ఈరోజు అమ్మవారి కరుణను పొందాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కూడా నేను కూడా కోరుకుంటూ మీ అందరి తరపున ఇంతటితో సమాప్తం ఫ్రెండ్స్. మళ్ళీ కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.